తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. హరిహర వీరమల్లునే ఆపుతారా? ఆపండి, ఏం జరుగుద్దో చూద్దాం. విషయం ఏంటి అంటే, ఆ A P deputy C M Pawan Kalyan, ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కాదు, ముందు power star Pawan Kalyan. So ఆ తర్వాతే డిప్యూటీ సీఎం అయ్యారు. ఫిల్మ్ ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి ఆయన చరిష్మా, ఆయన లెగసీ కంటిన్యూ చేసే కెపాసిటీ అసలు మామూలుగా ఏ ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా, అంటే హాలీవుడ్లో కానీ, బాలీవుడ్లో కానీ, టాలీవుడ్లో కానీ, కోలీవుడ్లో కానీ ఎక్కడా కూడా లేని ఘనత ఈ మెగా బ్రదర్స్కి ఉంది. అంటే చిరంజీవి గారి స్టామినాని, ఆ స్థాయిని అంతకు మించి అన్నట్లుగా Pawan Kalyan గారు నిరూపించారు. కానీ అక్కడ ఒక విధంగా చెప్పాలంటే Pawan Kalyan గారు అంత పెద్ద గొప్ప యాక్టర్ అని కాదు, కానీ ఆయనకి మరి ఆ క్రేజ్ చూస్తే షేక్ అయిపోయేంత క్రేజు. అటువంటి Pawan Kalyan గారు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏదైతే ఆ ప్రొడ్యూసర్లు, ఎగ్జిబిటర్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉన్న సమస్యలకు సంబంధించి గత కొన్ని నెలల క్రిందట అనుకుంటా సమావేశం నిర్వహించినప్పుడు ఆయన ఆహ్వానించారు, పిలిచారు, కూర్చున్నారు. మీ సమస్యలు ఏదైనా ఉంటే నేను పరిష్కరించే ప్రయత్నం చేస్తానన్నారు, ఆ మార్గం వైపుగా ఆలోచిస్తామన్నారు. అంత పాజిటివ్గా వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడారు. తీరా కట్ చేస్తే రెండు రోజుల నుంచి ఒకటే వార్తలు. ఏంటి అంటే జూన్ ఒకటో తారీఖు నుంచి థియేటర్లు మూసేస్తారట. దేనికని? దేనికి మూసేస్తారు? సో ఈ సింగిల్ థియేటర్స్ ఉన్నాయి కదా, సింగిల్ థియేటర్స్కి ఎట్లా ఉంటుంది అంటే మామూలుగా ఏదైనా మూవీ వచ్చినప్పుడు వాళ్ళకి రెంట్లు మాత్రమే ఇస్తారు. అలాగే మల్టీప్లెక్స్లు ఉన్న వాటికేమో కలెక్షన్స్ని బట్టి ఆ పర్సంటేజ్ అనేది కేటాయిస్తారు. ఇది జరుగుతున్న ప్రక్రియ. ఇప్పుడంట ఆ సింగిల్ థియేటర్స్ వాళ్ళకి వాళ్ళకు కూడా మల్టీప్లెక్స్ లాగా పర్సంటేజ్ కావాలంట. ఓకే, వాళ్ళు డిమాండ్ అడగడం తప్పేం కాదు, కానీ ఒక అనువైన సమయం చూసుకొని కరెక్ట్గా ఎక్కడ కొట్టాలో అక్కడ కొడితే అప్పుడు కరెక్ట్గా మన డిమాండ్స్ అన్నీ కూడా నెరవేరుస్తారా అని అనుకున్నారేమో తెలియదు. కానీ ఇప్పుడు తాజాగా ఏంటి అంటే హరిహర వీరమల్లు Pawan Kalyan గారిది చాలా గ్యాప్ తర్వాత, ఇప్పుడు ఆయన పొలిటికల్గా చాలా బిజీగా ఉండడం వల్ల ఆ షెడ్యూల్ కూడా ఎలాగో అడ్జస్ట్ చేసుకుని మొత్తానికి రేపు పన్నెండవ తేదీన, జూన్ పన్నెండవ తేదీన విడుదల కాబోతా ఉంది. డేట్ అనౌన్స్ చేశారు. అక్కడక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్లు అవి కూడా ప్లాన్ చేస్తున్నారు. మొన్ననే ప్రెస్ మీట్ కూడా పెట్టారు ఆ యూనిట్ అంతా. ఇక అంతే, వెంటనే గుర్తొచ్చేసింది మనకి ఈ డిమాండ్ ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే అని చెప్పేసి ఒకటో తారీఖు తారీఖు నుంచి బంద్ చేస్తారట వీళ్ళు. ఇందులో ప్రధానంగా ఈ ఆరోపణలో దీని వెనకాల కుట్ర ఎవరు చేస్తున్నారు అని చెప్పేసి ఎదుర్కొంటుంది ఎవరు అంటే మామూలుగా ఏపీ తెలంగాణలో కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లైనా ప్రొడ్యూసర్లైనా థియేటర్లన్నీ చేతుల్లో పెట్టుకున్న వాళ్ళు ఎవరు అంటే నలుగురు పేర్లు చెప్తున్నారు. ఒకటి సురేష్ ప్రొడక్షన్స్ సురేష్ గారు, దగ్గుబాటి సురేష్ గారు, రెండు దిల్ రాజు గారు, మూడు అల్లు అరవింద్ గారు, నాలుగు సునీల్ అని ఇంకొక అతను. సో వీళ్ళట వీళ్ళ నలుగురే, వీళ్ళు చెప్పింది శాసనం అన్నట్లుగా వీళ్ళ యొక్క వ్యవహార శైలి. నిజంగా చెప్పాలంటే ఈ సినిమా వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారే కరెక్టేనేమో. ఎందుకంటే ఎవరు ఎంతటోళ్ళని కూడా లెక్క చేయకుండా ఆయన పిలిచినప్పుడు మారు మాట్లాడకుండా కివ్వు మనకుండా ఆయన దగ్గరికి వెళ్ళి తాడేపల్లి దగ్గరికి చేతులు కట్టుకుని కూర్చుంటారు చూసారా, అలాంటి వాడే కరెక్టేమో అసలు. వీళ్ళు ఇప్పుడు Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యి ఉండి రెస్పెక్ట్ ఇచ్చి పిలిచి కూర్చోండి అని అంటే కాదు, అదే కరెక్ట్ వీళ్ళకి. సో అప్పుడేమో కిక్కురు మనలా. అయినా విచిత్రం ఏంటి అంటే Pawan Kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో Pawan Kalyan గారి సినిమా వస్తుంది భీమ్లా నాయక్ అనగానే ప్రజల కష్టాలన్నీ గుర్తొచ్చేసినాయి. ఎంటర్టైన్మెంట్ అనేది కూడా ప్రజలకి చాలా కాస్ట్ అవ్వకూడదు, తక్కువ అవ్వాలి అని చెప్పేసి భీమ్లా నాయక్ని మినిమం ఐదు రూపాయల టికెట్కి పెట్టారు. అది Pawan Kalyan గారు వచ్చినప్పుడే, Pawan Kalyan గారి సినిమాలు వచ్చినప్పుడు మాత్రమే గుర్తొస్తాయి. తర్వాత మళ్ళీ వేరే హీరోల సినిమాలు వచ్చినప్పుడు రేట్లు పెంచేసుకోవచ్చు, అయినా మామూలే. అలాగే Pawan Kalyan గారి జన్మదినం వచ్చినప్పుడు మాత్రం ఫ్లెక్సీలను ఆపేసేయాలి, అమ్మో పర్యావరణం పాడైపోతుంది కాపాడుకోవాలి అని చెప్పేసి ఫ్లెక్సీల మీద నిషేధం. మరలా Pawan Kalyan గారి జన్మదినం అయిపోగానే పర్యావరణం అంతా బాగుపడిపోయింది, మరలా అప్పుడు నిషేధం ఎత్తేయచ్చు, దాని గురించి పునరాలోచిస్తామని చెప్పేసి చెప్పొచ్చు. ఇది అప్పుడు Pawan Kalyan గారు ఎదుర్కొన్న చేదు అనుభవాలు. సరే, Pawan Kalyan గారికి పోయింది లేదు, పెట్టింది లేదు దానివల్ల. కానీ దానివల్ల ఇబ్బంది పడేది ఎవరు అంటే ప్రొడ్యూసర్లు. సరే, ఒక పవన్ Pawan Kalyan గారితో ప్రొడ్యూసర్లు సినిమా తీయడానికి రాకూడదు, దానివల్ల ఏమవుతుంది? Pawan Kalyan గారికి ఏమైనా నష్టమా? లేదు. ప్రొడ్యూసర్లకు నష్టమా? లేదు. ఎవరికి నష్టం? ఆ సినిమాని నమ్ముకొని చిన్న చిన్న పనులు చేసుకునే కార్మికులు ఉంటారు చూసారా, వాళ్ళకి నష్టం. వీళ్ళు పోయే పోకడకి వాళ్ళకి నష్టం అయిపోయింది. సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మరలా Pawan Kalyan గారే టార్గెటా? ఎక్కడ విచిత్రం ఇది? ఆయనకి సింగిల్ సీట్ కూడా లేనప్పుడు ఆయనే టార్గెట్. ఆయన ఇవాళ బ్రహ్మాండంగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఓటింగ్తో సారీ సీట్లతో ప్రభుత్వాన్ని స్థాపించినప్పుడు ఆయనే టార్గెట్. పోనీ ఆయన ఏమన్నా చేశారా? ఎవరిని టార్గెట్ చేశారా? ఆయన సినిమా వస్తుంటే ఎందుకంత అక్కసు నాకు అర్థం కావట్లా. పన్నెండో తారీఖు సినిమా వస్తుంది కానీ ఒకటో తారీఖు అప్పటి నుంచి స్ట్రైక్ చేస్తారు, చేసుకోండి. Pawan Kalyan గారికి నష్టమా? పోతే ఈ సినిమా వరకు నష్టం పోతాడు అంటే ఆయన నమ్ముకున్న ప్రొడ్యూసర్లు పోతారు. లేదు అసలు ఆ సినిమాను ఓటీటీలోనే రిలీజ్ చేస్తానని Pawan Kalyan గారు అన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ ప్రొడ్యూసరే అన్నారు, ఏఎం రత్నం గారు ఉన్నారు కదా, ఈ సినిమా ఓటీటీలోనే రిలీజ్ చేస్తాను, దాని సబ్స్క్రిప్షను ఇంత అని చెప్పేసి పెట్టారు అనుకోండి. Pawan Kalyan గారి సినిమా అంటే మామూలుగా టికెట్ కాస్ట్ ఐదు వందలు లేదా అంటే టికెట్ ధరలు పెంచితే రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు అట్లా ఉంటుంది. హరిహర వీరమల్లు సబ్స్క్రిప్షన్ పెట్టేసి అది కూడా ఎక్కడ కూడా కరెక్ట్ అవ్వకుండా, ఎక్కడ ఏమి చేయకుండా, లేదు దాన్ని మరలా డూప్లికేట్ అయ్యే అవకాశాలు లేకుండా పక్కాగా ప్లానింగ్తో ఆ సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే సినిమా వచ్చేలాగా కనుక టెక్నికల్గా వాళ్ళు దాన్ని పక్కాగా బంధించి చేస్తే బ్రహ్మాండంగా కోట్లు వచ్చి పడతాయి. నష్టపోయేది ఎవరు? ఇప్పుడు ఆ థియేటర్లో మూసేస్తారు, మూసుకోండి. మూసుకుంటే ఏమైంది? థియేటర్లు కాస్త కొంతకాలానికి ఫంక్షన్ హాల్ అవుతాయి. అయ్యాక ఇప్పుడు మనం చాలా చూస్తున్నాం. ఎవరిని బెదిరిస్తారు వీళ్ళు? Pawan Kalyan గారి సినిమా వచ్చినప్పుడు మాత్రమే ఇవన్నీ గుర్తొస్తాయి. మరలా ఆ సినిమా అయిపోయింది తర్వాత ఓ పదిహేను రోజులు లేదా ఓ నెల రోజుల తర్వాత అనుకోండి, మళ్ళీ అవన్నీ మర్చిపోతారు ఇక. సో ఇలా Pawan Kalyan గారే టార్గెట్. ఫిల్మ్ ఇండస్ట్రీలో వాళ్ళు కూడా మరి వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లా. ఓ ప్రక్కన నానా ఇబ్బందులు పడ్డారు కనబడుతుంది తెలుస్తుంది, అయినా మరలా తిరిగి Pawan Kalyan గారి కోసమే ఈ యొక్క ప్రక్రియ ఎంత చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది, అటు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. సో అందుకనే ఫిల్మ్ ఇండస్ట్రీకి కూడా ఎవరైనా ఏదైనా ఇదిగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాకు కరెక్ట్ అయినా బహుశా. సో అందుకనే ఇప్పుడు ఆ ఫిల్మ్ కార్పొరేషన్ సంబంధించిన మంత్రి ఉన్నారు కదా, ఎవరు, మన కందుల దుర్గేష్, ఆయన దర్యాప్తు చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. అసలు దీని వెనకాల ఎవరు ఉన్నారు, ఎవరు కుట్ర పన్నుతున్నారు, Pawan Kalyan గారి సినిమా వచ్చినప్పుడు మాత్రం ఎందుకు టార్గెటెడ్గా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో అసలు వాళ్ళ యొక్క అంతరార్థం ఏంటి, ఏముంది వాళ్ళ మనసులో అనేది మొత్తం దర్యాప్తు చేయమని చెప్పేసి అన్నారు. చూడాలి దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది. ఎందుకంటే ఇది ఇవాళ ఒక్క Pawan Kalyan గారి సినిమా అనో లేకపోతే ఇంకోటనో కాదు, వీళ్ళు ఎలా చేస్తున్నారంటే అంతకుముందు కూడా చాలా మా చిన్న సినిమాలను కూడా చంపేసే ప్రయత్నం చేశారు థియేటర్ లేకుండా అని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి వీళ్ళ మీద. సో ఇక ఎలాగో అది నాని నాని ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి ఇప్పుడు Pawan Kalyan గారి సినిమా గురించే తెరపైన పెట్టారు కాబట్టి ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరిపి వీళ్ళల్లో ఎవరైనా సరే ఒంటెద్దు పోగడపోయి మా సినిమాలే ఉండాలి, మా థియేటర్లే ఉండాలి, మేము థియేటర్ ఇస్తేనే వాళ్ళకి సినిమా ఆడుద్ది అనే పరిస్థితి నుంచి బయటపడేయాలి. రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన తక్షణమే దర్యాప్తు వేగవంతంగా జరిపి సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుందాం. అలాగే Pawan Kalyan గారి సినిమాని ఎలా ఆపుతారో చూద్దాం, వీళ్ళ వల్ల అవుతుందేమో. అసలు Pawan Kalyan గారు అంటే ఏంది, ఆషమాషి అనుకుంటున్నారా ఏంటో వీళ్ళు, మొత్తానికి కనపడుతుందిలేండి వీళ్ళకి ఖచ్చితంగా ఆ సినిమా వాళ్ళకే సినిమా చూపిస్తారు Pawan Kalyan గారు. చూద్దాం, Pawan Kalyan గారి కంటే కూడా ఆయన అభిమానులు మాత్రం చాలా చాలా సీరియస్ గా ఉన్నారు. ఆల్రెడీ సోషల్ మీడియాలో స్టార్ట్ చేశారు వాళ్ళ పైన వారు వారు ఎవరెవరో ఈ ప్రొడ్యూసర్లు ఎవరెవరైతే దీని వెనకాల ఉన్నారు అని వాళ్ళు అనుమాన పడుతున్నారు, వాళ్ళందరూ మాత్రం కంప్లీట్ గా టార్గెట్ చేశారు. ఖచ్చితంగా దీని పర్యవసానం మాత్రం భవిష్యత్తులో ఇతర హీరోల పైన కూడా పడబోతుంది, అది మాత్రం పక్కా. అందులో అల్లు అరవింద్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఈ ఇంపాక్ట్ కూడా అల్లు అర్జున్ మీద కూడా పడబోతుంది, ఇది మాత్రం రాసి పెట్టుకోండి.
సో కాబట్టి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేలాగా అక్కడ దాకా వెళ్లకుండా, అంత దాకా తెచ్చుకోకుండా, Pawan Kalyan గారి సినిమాలు వచ్చినప్పుడు టార్గెట్లు చేయకుండా నిజంగా మధ్యస్థంగా వెళ్ళి ఆ డిమాండ్లు ఏయో వాళ్ళకి విన్నవించుకుంటే దాని పరిష్కార మార్గం చూడాలి. కానీ తీగ లాగేదాకా కనుక లాగారనుకోండి, తెగేదాకా లాగితే తీగ అంతే, ఆటోమేటిక్గా ఎవరి దారి వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. ఇది మొత్తానికి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా హరిహర వీరమల్లునే ఆపుతారా, ఆపి చూడండి ఏం జరిగిద్దో అని చెప్పేసి మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.